నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో ఒక యువకుడున్నాడు. అయితే కొంతమంది కుట్ర పన్ని ఆ యువకుణ్ణి ఒక హత్యానేరంలో ఇరికించారు. అతన్ని న్యాయస్థానంలో ప్రవేశపెట్టారు. హత్యానేరం మీద అతనికి శిక్ష పడింది. అతనికి మరణదండన విధించవచ్చు. కానీ న్యాయాధికారి జైల్లో ఉండడం ద్వారా, శిక్షల ద్వారా అతనిలో మనోపరివర్తన తీసుకురావాలి అని చెప్తూ తీర్పునిచ్చారు. అతన్ని ఒక 10 ఏళ్ల పాటు కారాగారవాస శిక్ష విధించారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. అనేక రకాల పనులు చేయిస్తూ ఉన్నారు అతని చేత. అయితే అతనికి చాలా కోపం వచ్చింది. నేను ఏ తప్పు చేయలేదు, ఏ రోజు ఎవరి పట్ల కూడా పరుషంగా ప్రవర్తించలేదు, నాకు తండ్రి లేడు, మా అమ్మకి నేను ఒకే ఒక్క సంతానాన్ని, ఆవిడ పెద్దదైపోయింది, ముసలిదైపోయింది, తన పనులు తను చేసుకోలేదు, తనకి తోడుగా ఉంటూ కాయకష్టం చేసుకుంటూ కొద్దో గొప్ప గడిస్తూ తన్ని చూసుకుందాం అనుకుంటూ ఉన్న సమయంలో తన్ని ఇలాగా ఒక హత్యానేరంలో ఇరికిచ్చారు, శిక్ష వేశారు అని ఎంతో బాధపడిపోతూ ఉన్నాడు. మరో పక్క ఆ జైల్లో అనేక రకాల పనులు చేస్తూనే ఇంకోవైపు చేతికి అంది వస్తూ ఉన్నాడే అనుకునేటువంటి కొడుకు చెయ్యని నేరం మీద ఇలా శిక్ష అనుభవిస్తున్నాడే అనే బాధతో సంపాదించే శక్తి లేక, సంపాదించి చూసుకునేటువంటి తోడు లేక ఎన్నో ఇబ్బందులు పడుతోంది వాళ్ళమ్మ. ఆ విషయాలన్నీ పిల్లవాడికి తెలుస్తూ ఉన్నాయి, ఈ యువకుడికి తెలుస్తూ ఉన్నాయి. ఒక పక్క బాధతో పాటు తన తల్లి ఎన్నో కష్టాలు పడుతోందే, తోడు లేక, చూసుకునేవాళ్ళు లేక, ఒంటరితనంతో పాటు ఇబ్బందులు పడుతోంది అని ఒక పక్క బాధతో పాటు మరో పక్క పగని పెంచుకుంటున్నవాడు ఆ పిల్లవాడు, ఆ యువకుడు. వాళ్ళెవళ్ళో ఒక హత్యలు చేసి వాళ్ళు శిక్ష అనుభవించాల్సింది పోయి ఆ హత్యానేరాన్ని తన మీద మోపి తనకి శిక్ష వేస్తారా? ఈ శిక్ష పూర్తయి బయటికి వచ్చిన తర్వాత ఎలాగైనా సరే ఆ హత్యానేరంలో ఉన్నటువంటి అసలు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పనిపట్టాలి, చంపాలి అని అనుకుంటూ తనతో పాటు చెరసాల్లో ఉంటూ నిజంగా హత్యలు చేసి ఆ నేరం మీద వచ్చి శిక్ష అనుభవిస్తున్న వాళ్ళతో స్నేహం పెంచుకున్నాడు. తన విషయం చెప్పాడు. తన బాధనంతా వెళ్ళగక్కుతూ, తన తల్లి ఎన్ని ఇబ్బందులు పడుతుందో చెప్తూ, అన్యాయంగా తన్ని ఈ హత్యానేరం కింద శిక్ష పాలు చేసినటువంటి వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి అనే తన ఆలోచనను కూడా చెప్తూ, జైలు నుంచి బయటికి వెళ్ళిన తర్వాత విడుదలై వాళ్ళ మీద ఏం చేయాలని పథకాలు వేసుకుంటూ ఉన్నాడు. కాలచక్రం పరిగెడుతూ ఉంది. 10 ఏళ్ళు దొర్లిపోయాయి. ఆ యువకుడు శిక్షాకాలం పూర్తయి విడుదల అయ్యే సమయం వచ్చింది. అప్పుడు ఆ తల్లి తను చూడడానికి వచ్చింది. తల్లిని చూస్తున్నటువంటి ఆనందం, ఉద్వేగంతో ఒక్కసారి అమ్మని కావలించేసుకుని, అమ్మ, చేయని నేరం నా మీద పడింది, నేను శిక్ష అనుభవించాను. నేను శిక్ష అనుభవించడమే కాదు, ఆ పర్యవసానాన్ని, కష్టాన్ని నువ్వు కూడా చాలా ఇబ్బందులు పడుతూ భరించేవు. నిజంగా హత్య చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చూడమ్మా, నేను ప్రతీకారం తీర్చుకుంటానమ్మా, వాళ్ళని వదిలేస్తాననుకున్నావా? ఈ జైలు నుంచి విడుదలై బయటికి వచ్చిన తర్వాత ఆ నలుగురిని నేను చంపేస్తానమ్మా, తప్పు చేసిన వాడిని వదలకూడదు కదమ్మా అంటే ఆ యువకుడి తల్లి ఒక్కసారి భోరమని ఏడుస్తూ, బిడ్డా, ఏ నేరము చేయని దానికే నువ్వు ఈ 10 ఏళ్ల పాటు శిక్షను అనుభవిస్తూ నాకు దూరం అయిపోయేవే. నువ్వు దూరమైనటువంటి బాధతో పాటు ఈ వయస్సులో నా పనులు నేను చేసుకోలేక, నన్ను చూసుకునే దిక్కు లేక ఎన్నో ఇబ్బందులు పడ్డానే, ఒంటరితనాన్ని వేదన్ని అనుభవించానే. ఇప్పుడు నువ్వు నిజంగా నేరం చేసి మళ్ళీ శిక్షను అనుభవిస్తే నువ్వు నాకు ఇంకా శాశ్వతంగానే దూరం అయిపోతావే. ఇది అవసరమా బిడ్డ? ఆ తప్పు చేసిన వాడు వాడి దోవలో వాడి కర్మను అనుభవిస్తాడు. కానీ నువ్వు మళ్ళీ మరేదో చేసి నాకు దూరం అయితే నేను తట్టుకోలేను బిడ్డ. నువ్వు లేవనే బాధే కాదు, నువ్వు శిక్ష అనుభవిస్తున్నావే అనే బాధ కూడా నన్ను చాలా కృంగతీస్తుంది. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇక ముందైనా మనం హాయిగా బతుకుతాం బిడ్డ, వచ్చేరా నాన్న అని దీనంగా పిల్లవాడిని అడిగింది తల్లి. ఆ మాటలు ఆ యువకుణ్ణి చాలా ప్రభావితం చేసాయి. అమ్మ కాళ్ళకి దండం పెట్టి, అమ్మ నువ్వు చెప్పినట్టే వింటానమ్మా, నువ్వు చెప్పింది నిజమేనమ్మా, ఎప్పటితో అయ్యింది ఏదో అయిపోయింది, ఎవరినో ఏదో చేయాలి అనే బుర్రపాడు చేసుకుని మనశ్శాంతిని దూరం చేసుకుని ఇంకేదో చేయబోయి మళ్ళీ శిక్షణ అనుభవించి నేను కష్టపడి నిన్ను ఇబ్బంది పెట్టి అలాంటివే జరగవమ్మా, ఏదో ఒక పని చూసుకుంటూ నేను జాగ్రత్తగా చూసుకుంటానమ్మా అన్నాడు. తర్వాత శిక్షాకాలం పూర్తయింది. ఆ యువకుడు బయటకు వచ్చాడు. తన తల్లిని చక్కగా చూసుకుంటూ ప్రశాంతంగా జీవితం కొనసాగించాడు. అందువల్ల శిక్షల వల్ల కాదు, శిక్షణ వల్ల కాదు, ప్రేమ వల్ల మాత్రమే మనం ఎవరిలోనైనా సరే పరివర్తన తీసుకురాగలము.